ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాలండి ఖచ్చితంగా, అందరికీ అందే విధంగా షేర్ చేయండి ఖచ్చితంగా. మన వాళ్ళు అందరం కూడా ఎవరైనా కానీ బర్త్డే పార్టీ చేసుకుంటాం, మ్యారేజ్ ఈవెంట్స్ ఏదైనా కానీ పార్టీలు చేసేటప్పుడు కేక్ కోయడం అనేది ఆనవాయితీగా మారిపోయింది ఇవాళ ప్రస్తుత జనరేషన్లో. ప్రతి ఒక్కరు కేక్ కోసి కోయడమే కాకుండా దాని మీద ఈ బ్లాస్టింగ్ చేయడం, అంటే ఒక మెరుపు కాగితాలతో ఉన్న ఒక గన్ను తీసుకొని దాన్ని మనం పేలుస్తూ ఉంటాం. సో అది పేల్చినప్పుడు ఆ మెరుపులన్నీ లేచి మీద పడితే ఫోటోలు తీసుకోవడం కోసమని, బాగా ఉండడం కోసం అని చెప్పేసి చేస్తూ ఉంటారు సర్వసాధారణంగా. సో ఇక్కడ మీరు ఇది కనుక అబ్జర్వ్ చేస్తే అర్థమయ్యేది కేక్ అండి. ఈరోజు ఒక బర్త్డే పార్టీ జరిగితే వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే మెరుపులు అండి ఇవన్నీ. సో ఇవి కనుక చూస్తే మెరుపులు, ఇవి చూడండి, ఇది ఏదైతే ఇది ఉందో మెరుపు. సో ఇది సర్వసాధారణంగా మనం చిన్నపిల్లలకి ఇస్తే తినేస్తారు, వాళ్ళకి తెలియదు కదా పాపం, వాళ్ళకి ఏం తెలుసు, అదేంటో ఆహారం కాబట్టి తినేస్తారు సర్వసాధారణంగా. సో ఇలా ప్రతి చోట ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది మెరుపేనండి. సో తర్వాత ఇది కూడా అదేనండి. అంటే నేను దీని ఇది తప్పు ఉద్దేశంతో నేను చెప్పట్లేనండి, దయచేసి మనకు కూడా అవగాహన లేకపోవడం వల్ల ఇది ఎందుకు జరుగుతుందంటే అవగాహన లేకపోవడం వల్ల మనం మన పిల్లలకి చెప్పట్లేము. రెండోది ఏంటంటే వాళ్ళంతా ట్రెండ్ అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయిందండి. ఏది కూడా అందరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు మనం కూడా అలాగే సెలబ్రేట్ చేయాలి. సో అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేషన్స్ అనేవి బాగా విచ్చలవిడిగా చేస్తున్నారు. సో దాన్ని నేను తప్పుపట్టను, మనం సెలబ్రేషన్ చేయాలి, వాళ్ళకి ఆనందం కావాలి కాబట్టి పిల్లలకి ఆనందం కోసమైనా కానీ మనం ఈ సెలబ్రేషన్స్ అనేవి చేయాలండి. సో పిల్లలకి పాపం తెలియదు కాబట్టి ఇవ్వగానే ఎవరైనా కానీ, అది మీరు ఇచ్చినా నేను ఇచ్చినా ఇంకోళ్ళు ఇచ్చినా ఇంకోళ్ళు ఇచ్చినా కానీ తినేస్తారు. అది ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏది మంచో ఏది చెడు, ఏది తినొచ్చు ఏది తినకూడదు అని చెప్పేసి తెలియదండి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇదేనండి. ఏంటంటే ఇది కూడా ప్లాస్టిక్ అండి. సో నేను ఇది ఎప్పటి నుంచో చేద్దామని అనుకుంటున్న వీడియో, కానీ ఇన్ని రోజుల నుంచి చేయలేదు, కానీ ఇప్పుడు చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఏదైనా పార్టీ చేసుకునేది ఉంటే చేసుకోండి, కానీ ఆ కేక్ మీద ఏదైనా క్లాత్ కప్పేసో, లేదంటే ఆ కేక్ కేక్ తీసేసో, లేదంటే కేక్ పడేయండి. పిల్లలకి ఎవరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయమాకండి దయచేసి. అది డిస్ట్రిబ్యూట్ చేస్తే కనుక పేరెంట్స్ దయచేసి దీన్ని గమనించి ఎక్కడైనా కానీ ఇటువంటి ఏమైనా ఉన్నాయా వేప వేపర్స్, ప్లాస్టిక్ వేపర్స్ ఏమైనా ఉంటే ఆ వేపర్స్ని తీసేసి, వాటిని వేపర్స్ని తీసేసి దయచేసి పిల్లలకి ఇవ్వండి. ఇది ప్రతి ఒక్క పేరెంట్ కూడా అర్థం చేసుకోవాలండి. ఇది వాళ్ళ యొక్క ఆరోగ్యాలతోటి మనం ఆడుకుంటున్నట్లుగా నేను భావిస్తానండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, తెలియని విషయాన్ని మనం తెలియపరచాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా, పెద్దవాళ్ళుగా, టీచర్స్గా, మేధావులుగా అది అందరి మీద ఉంది. దయచేసి దీన్ని ఇలా ఇస్తున్నా అని చెప్పేసి తప్పుగా అనుకోమాకండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, దీన్ని నలుగురితో పంచుకోండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క పేరెంట్ కూడా అబ్జర్వ్ చేసే విధంగా చూడండి. ధన్యవాదాలు.